హాయ్ అండి, నేను మీ Srivani Sri cook and vlogs. Today recipe వచ్చి పన్నీర్ బటర్ మసాలా రెస్టారెంట్ స్టైల్లో చాలా క్రీమీగా, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో, తక్కువ ఇంగ్రీడియంట్స్, తక్కువ స్పైసెస్తో చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. దీని కాంబినేషన్ బటర్ నాన్ అండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కి కొంచెం సోంపు, కొంచెం లవంగా, కొంచెం పట్ట, ఒక బిర్యానీ ఆకు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కస్తూరి మేతి వేసుకొని అది కొంచెం ఫ్రై అవనండి. మసాలా స్పైసెస్ కొంచెం ఫ్రై అయినాక ఒక టూ ఆనియన్స్ కట్ చేసుకొని అది యాడ్ చేసుకోవాలి. రెండు చిల్లీ, ఇవన్నీ కొంచెం కలర్ మరీ ఎగనవసరం, కొంచెం పచ్చి ఇది పోయేదాకా ఏగితే చాలండి. ఇప్పుడు కొంచెం జీడిపప్పు ఇవన్నీ వేసుకొని కొంచెం బాగా మిక్స్ చేసుకోండి. గ్రేవీ క్రీమీగా చాలా టేస్టీగా చాలా సింపుల్గా వస్తుందండి. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. ఈరోజు నా కొడుకు బర్త్డే, దానివల్ల నేను ఇంట్లోనే ఇలా స్పెషల్స్ చేశాను. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి కర్రీ. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను రెండు టమోటాలు కట్ చేసుకున్నాను. ఆనియన్స్ కొంచెం పచ్చి ఆగిన తర్వాత ఇప్పుడు కొంచెం ఈ టమోటాస్ వేసుకొని అవి కూడా కొంచెం మరీ ఆగనవసరం లేదండి. ఆ టమోటాలో ఉన్న పచ్చి అనేది కొంచెం తగ్గితే చాలు మనకు. జస్ట్ మసాలా గ్రేవీ కోసం, మళ్ళీ ఎలాగో గ్రేవీ ఉడికిస్తాం కాబట్టి ఇవన్నీ కొంచెం పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. కొత్తిమీర కూడా కొంచెం ఫ్రై అవనండి బాగా. ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై సిమ్లో పెట్టేసి మీడియం ఫ్లేమ్లో, సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ పచ్చి వాసన అంతా పోయేదాకా బాగా ఫ్రై చేసుకోండి. ఇది మనం చేసుకునే పన్నీర్ బటర్ మసాలాకి మసాలా గ్రేవీ అండి. ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకున్న పచ్చిగా కూడా ఆడించుకోవచ్చు. నేను ఇలా కొంచెం ఈసారి ఆల్రెడీ పచ్చిగా మిక్సీ పట్టి మసాలా చేసింది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది పన్నీర్ మసాలా కర్రీ. ఇలా ఫ్రై చేసి దీన్ని మిక్సీ పట్టుకొని గ్రేవీ లెక్కన చేసుకుంటామండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది టేస్ట్. సింపుల్ అండ్ ప్రాసెస్ అండి, ఇది పెద్ద కష్టం కాదు. ఇవన్నీ ఆర ఆరబెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ ఆరిన తర్వాత మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. ఇంకా దీంట్లో ఏమి యాడ్ చేయని అవసరం, కొంచెం వాటర్ కావాలంటే యాడ్ చేసుకొని ఇది మెత్తగా పేస్ట్ చేసుకొని పట్టుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం ఇలా పేస్ట్గా. ఇప్పుడు మనం కర్రీ ఎలా తయారు చేసుకుని దానికి కావాల్సిన ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద తగినంత ఆయిల్, తగినంత బటర్ యాడ్ చేసుకోండి. బటర్ ఉంటే మొత్తం బటర్తో కూడా చేసుకోవచ్చు. నేను కొంచెం ఆయిల్ కొంచెం బటర్తో యాడ్ చేసుకున్నాను.
ఇది కొంచెం బాగా హీట్ ఎక్కాలండి. కొంచెం కడాయి అనేది కొంచెం లావుగా ఉంటుంది, సో అందుకని ఇది కొంచెం బాగా హీట్ ఎక్కనియండి. ఇదంతా హీట్ ఎక్కిన తర్వాత ఒక స్టార్ ఫ్లవరు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం బ్లాక్ ఇలాచి, నల్ల యాలక, కొంచెం స్టా అనాసి పువ్వు, కొంచెం పట్ట, చిన్న చిన్న ముక్కలండి అన్నీ కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కస్తూరి మేతి, ఆల్రెడీ కస్తూరి మేతి వేసాం, కావాలంటే వేసుకోండి, లేదంటే ఆప్షనల్. ఇదంతా కొంచెం బాగా ఫ్రై అవ్వనండి. ఇప్పుడు కర్రీ చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. ఇప్పుడు ఒక పచ్చి కొంచెం జీడిపప్పు, ఒక పచ్చిమిరపకాయ యాడ్ చేసుకోండి. ఈ టైంలో నాన్ వెజ్ తినాం కాబట్టి ఇంట్లోనే ఇలా పన్నీర్ బటర్ మసాలా చపాతీ అయితే ఈరోజు మా బాబుకైతే నేను బర్త్డేకి ఇలా చేసి ఇచ్చాను. వాడి హ్యాపీ బర్త్డే బర్త్డే డేట్ అండి, ట్వంటీ త్రీ బర్త్డే అండి వాడిది. ఇవన్నీ కొంచెం బాగా యాగనివ్వండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం పేస్ట్ పట్టుకున్న మసాలాని దాంట్లో యాడ్ చేసేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై లేదంటే ఎగిరి పైన పడుతుంది మసాలా అంతా. నిజంగా చాలా క్రీమీగా చాలా చాలా బాగా వచ్చింది, చాలా టేస్ట్గా ఉండింది కర్రీ కూడా. బటర్ నాన్స్ కూడా ఇంట్లో గోధుమ పిండి కొంచెం మైదా మిక్స్ చేసి చేసాము, అది చాలా బాగా వచ్చింది. రెండు కాంబినేషన్ అయితే చాలా బాగా అదిరిందండి. ఇప్పుడు కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు యాడ్ చేసుకోండి. కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం హోమ్ మేడ్ గరం మసాలా ఇంట్లో తయారు చేసినవి, ఒక స్పూను గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడరు. ఇవన్నీ హోమ్ మేడ్ గరం మసాలాని ఇంట్లోనే తయారు చేస్తాను వీటన్నిటిని. ఇవి కావాలన్నా మన ఛానల్లో ఉన్నాయి, చూడండి ఒకసారి. ఇవన్నీ కొంచెం బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మీ కారానికి తగ్గట్టు కారం యాడ్ చేసుకొని, నేను అర స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్గా కర్రీ. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని మసాలా అంతా ఆల్రెడీ మనం కుక్ చేస్తాం కాబట్టి మసాలా అంతా కూడా five to ten minutes cook చేయండి బాగా. ఈ కుక్ అవుతుంది. మనం అంతలోకి మసాలాలోకి నేను క్యాప్సికమ్ ఆనియన్స్ని ఇలా కాల్చుకొని వేసుకుంటాను. సో కొంచెం స్మోకీ ఫ్లేవర్ కోసం చాలా ఇలా చేసి మనకు హోటల్ స్టైల్లో హోటల్ స్మెల్లో ఉంటుందండి కర్రీ. ఇలా కాల్చుకొని కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకుని వాటి మీద ఇలా మనం కాల్చుకొని మనం కర్రీలో యాడ్ చేసుకున్నాం అంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇది స్మోకీ ఫ్లేవర్తో వస్తుందండి ఇలా యాడ్ చేసామంటే. అందుకని నేను ఇలా కాల్చుకొని పెట్టుకున్నాను పక్కన. ఇలా కాల్చుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ బాయిల్ అవుతుంది కదా, అది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం.
చూసారుగా బాగా ఉడికింది. మనకు బటర్ కూడా బాగా పైకి తేలింది కదండి ఉడికి. నేను ఏ పన్నీర్ యూజ్ చేస్తానంటే ఎప్పుడు కూడా ఇలా తిరుమల పన్నీరు జియో మార్ట్లో ఉంటుందండి. నేను జియో మార్ట్లో బుక్ చేసుకుంటాను. అది నాలుగు వందల గ్రాములు వచ్చి నూట నలభై రూపాయలు పడుతుంది. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. నేను అదే చేసుకుంటాను ఎప్పుడు కూడా. ఇప్పుడు ఇది ఉడికిన తర్వాత కొంచెం క్రీమ్ యాడ్ చేసుకున్నాం. క్రీమ్ ఏం లేదండి, పాల మీద మేగడ ఉంటుంది కదా, దాన్ని రెండు పన్నీర్ పీసులు వేసి మిక్సీ కొట్టేస్తే ఇలా క్రీమ్ లాగా వస్తుంది. మనం దాన్ని ఇలాగే క్రీమ్ చేసుకోవచ్చు. చిన్న టిప్ అండి, కొంచెం పాల మీద మేగడ అండ్ కొంచెం పన్నీర్ వేసుకొని ఫైన్గా మిక్సీ చేసుకున్నామంటే క్రీమ్ టచ్ వస్తుంది. అదే మనకు హోమ్ మేడ్ క్రీమ్గా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి ఇలా చేస్తే నేను కర్రీ. లిడ్ వచ్చేసి ఇంకొంచెం సేపు బాయిల్ అవ్వనండి, బాగా అయిపోయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ మసాలా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం పన్నీర్ ఉంది కదా, అది కొంచెం బాగా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకుందాము. మన మసాలా అంతా బాగా మిక్స్ చేసుకోండి. అడిగేమంటదండి ఇది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న నాలుగు వందల గ్రాములు పన్నీరు కొంచెం నేను క్రీమీ కోసం ఒక పది గ్రాములు యాడ్ చేసి ఉంటాను అంతే అండి. చిన్న రెండు పీసులు కొరదంతా కర్రీలో యాడ్ చేసేసాను. కొంచెం పన్నీరు, కొంచెం పెరుగు మీద మేగడ, ఇవి రెండు వేసి మిక్సీ పట్టామంటే క్రీమ్ లాగా వస్తుంది. ఆ క్రీమ్ని నేను కర్రీలో యాడ్ చేశాను. మీకు ఫ్రెష్ క్రీమ్ దొరకదు కాబట్టి అదైనా యాడ్ చేసుకుని, నాకు లేదు కాబట్టి నేను ఇలా ట్రై చేశానండి. చాలా బాగుంది కర్రీ టేస్ట్ కూడా. అంతేనండి, పన్నీర్ అంతా వేసాం కదా, ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఉప్పు కారం ఏమైనా తగ్గిందంటే ఒకసారి చెక్ చేసుకోండి. నాకు కరెక్ట్గా సరిపోయింది. కొంచెం లైట్గా ఉప్పు తగ్గినట్టుంది, కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాను నేను. మనం కాల్చుకున్నాం కదా స్మోకీ ఫ్లేవర్తో ఆనియన్ క్యాప్సికమ్ని, దాన్ని దీంట్లో యాడ్ చేసేసుకోండి. ఇలా స్మోకీగా కొంచెం కాలి కొంచెం ఉడికి ఉడకనట్టుగా ఇలా లాస్ట్లో ఫైనల్లో వేసుకున్నామంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనకు హోటల్లో తిన్న ఫ్లేవర్ ఉంటుంది. హోటల్లో ఏంలో కొంచెం ఫుడ్ కలర్స్ యాడ్ చేస్తారు, మనం ఏం యాడ్ చేయకుండా నార్మల్గానే ఇంట్లో చేసుకున్నాం కాబట్టి, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చేసుకున్నాం కాబట్టి చాలా బాగా వస్తుంది కర్రీ. లిడ్ క్లోజ్ చేసుకుని five to ten minutes cook చేసుకొని ఇప్పుడు మనం బటర్ పైన ఫైనల్గా నేను ఒక టెన్ గ్రామ్స్ బటర్ యాడ్ చేశానండి. ఈ టెన్ గ్రామ్స్ క్యూబ్స్ అండి ఇవి, నేను జియో మార్ట్లో తీసుకున్నాను. ఇవి యాడ్ చేసేసుకొని లిడ్ క్లోజ్ చేసేసుకోండి. చాలా బాగా కర్రీ రెడీ అయింది మంది. చూసారుగా paneer creamy curry ready friends. ఇప్పుడు మనం రోటీకి ఎలా చేసుకోవాలో బటర్ నాన్ చూద్దాం. ఒక కప్పు గోధుమ పిండి, రెండు కప్పులు మైదా పిండి తీసుకున్నామండి. రెండు కప్పులు తీసుకున్నాం. ఆప్షనల్, మైదా అయినా వేసుకోవచ్చు, గోధుమ అయినా వేసుకుని నేను రెండు చేశాను. ఇప్పుడు కొంచెం సోడా, కొంచెం సాల్ట్, కొంచెం ఈస్ట్ ఈస్ట్ కొంచెం వాటర్లో మిక్స్ చేసుకుని అది యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు కొంచెం హాఫ్ స్పూన్ షుగర్ అండి. షుగర్ వేస్తే టేస్ట్ అనేది కొంచెం నాన్ బాగుంటుంది. ఒక tablespoon of butter add చేసుకున్నాం. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి చేత్తో, పిండి అంతా వాటన్నిటికి పట్టేదాకా బాగా మిక్స్ చేసుకోండి.
మా పాప చేస్తుందండి ఇది. ఇప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకొని ముద్దగా కలుపుకుందాం. మరీ చపాతీ ముద్ద కాకుండా మరీ మెత్తగా కాకుండా మీడియంగా కలుపుకుందామండి. అప్పుడే మనకు నాన్ అనేది బాగా వస్తుంది. బాగా ప్రెస్ చేసినట్టుకు పిండి అంతా బాగా కలుపుకోండి. దీంట్లో ఇంకేం మిక్స్ చేయని అవసరం లేదు. చూసారు, ఇలా కప్పుకొని దీని మీద తడి బట్ట కప్పుకోండి. కర్చీపో చిన్న నాప్కిన్నో ఏదో ఒకటి కప్పి పెట్టుకొని ఒక one hour half an hour బాగా నానండి. నానితే కొంచెం పిండి అనేది ఉబ్బుతుంది, మనం ఈస్ట్ వేసాం కాబట్టి. ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకొని మనం నాన్ లాగా రుద్దుకుందాము. దాని మీద కొంచెం గార్లిక్ బటర్లో మిక్స్ చేసుకొని పూసుకోవాలి. కొత్తిమీర గార్లిక్ మనం హోటల్ స్టైల్లో కావాలనుకుంటే అలాగే చేసింది నా కూతురు ఈరోజు. కొంచెం బటరు గార్లిక్ కొత్తిమీర యాడ్ చేసి చేసింది. మరి ఓవర్ ప్రెస్ చేయకుండా లైట్గా ప్రెస్ చేస్తూ రుద్దుకోండి. అప్పుడే మనకు బటర్ నాన్ అనేది సాఫ్ట్గా బాగా వస్తుంది. మేము గోధుమ పిండి ఏం చేసిన దానివల్ల మరీ తెల్లగా అయితే ఉండదండి నాను, కొంచెం గోధుమ పిండి కలర్లోనే ఉంటుంది. కంప్లైంట్ ఆప్షనల్, మీకు మైదా కావాలంటే మైదా, గోధుమ కావాలంటే గోధుమ వేసుకోవచ్చు. నేను రెండు మిక్స్ చేసి చేసింది. టేస్ట్ అయితే బాగానే ఉందండి. అంతలో ప్యాన్ స్టవ్ మీద హీట్ అవనిచ్చి ఇప్పుడు మనం రుద్దుకున్న నాన్ ఎత్తి అది మీద వేసుకుందాము స్టవ్ మీద ప్యాన్ మీద. ఇప్పుడు దాని మీద కొంచెం బటర్లో పెట్టుకున్న గార్లిక్ కొత్తిమీర బటర్ని అప్లై చేసుకోండి. ఇవన్నీ కొంచెం బాగా మనం పూసిన బటర్లోనే బాగా కుక్ మంచి ఫ్లేవర్ వస్తుందండి, మంచి స్మెల్ అనేది వస్తుంది మనకు బటర్ వేగేటప్పుడు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బటర్ నాన్ కాల్చుకోండి. రెండు సైడ్ల బటర్ అప్లై చేసుకొని దీన్ని కంప్లీట్గా బటర్తోనే చేసుకోవాలి, ఆయిల్ అనేది వాడకూడదు. బటర్ నాన్ టేస్ట్ రావాలంటే మనం బటర్తోనే చేసుకోవాలి, అప్పుడే నాన్ టేస్ట్ అనేది ఉంది. చూసారుగా ఎంత బాగా వచ్చింది బటర్ నాను, టేస్ట్ కూడా అంతే బాగుందండి. పన్నీర్ బటర్ మసాలా హోటల్ స్టైల్లో కర్రీ అండ్ బటర్ నాను చాలా బాగా వచ్చాయి, చాలా టేస్టీగా ఉన్నాయండి కర్రీస్ బటర్ నాన్ రెండు కూడా. నేను బ్రెడ్ హల్వా కూడా చేశాను, బట్ ఆ వీడియో ఉంది కాబట్టి ఆల్రెడీ వీడియో తీయలేదు. జస్ట్ బ్రెడ్ హల్వా కూడా చేశాను. బ్రెడ్ హల్వా కూడా చాలా చాలా బాగా వచ్చిందండి ఈరోజు. చూసారా, మన బటర్ నాన్ రెడీ ఫ్రెండ్స్. మన paneer butter masala and butter naan మనం అలాగే ఇంకోటి చేసుకుందాము. అలాగే అన్నీ చేసుకొని ఫినిష్ చేసుకుందాం ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ లవ్ నాకు ఎంతో అవసరం, మీ సపోర్ట్ ఎంతో అవసరం అండి. వీడియో అర్థమైంది అనుకుంటాను. అర్థం కాకపోతే ఏదైనా ఉంటే కామెంట్ చేయండి.
రోటీస్ పన్నీర్ అయితే చాలా బాగా వచ్చిందండి. హోమ్ మేడ్ ఫుడ్ కదా, ఎంతైనా టేస్ట్గా ఉంది. హోమ్ మేడ్ ఫుడ్ పిల్లలకి ఎంతైనా టేస్ట్ ఉంది. How out side food అయితే అది ఏం చేసినా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. మన ఇంట్లో అది ఏదో ఒకటి కూర చెప్తానే ఉంటారు. కాకపోతే ఇవి రెండు కూడా చాలా బాగా వచ్చాయి. ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారండి. మా బాబు వాడు బర్త్డే కాబట్టి ఎటువంటి మూడ్ ఆఫ్లో లేకుండా వాడికి కావాల్సినవి చేసి ఇచ్చాను ఈరోజు. నా హెల్త్ బాగాలేకపోయినా సరే వాడి కోసం నేను కొంచెం ఓపిక చేసుకొని ఇవన్నీ చేసామండి ఈరోజు. చూసారుగా ఎంత బాగా వచ్చాయో, చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. టుడే లా టుడే వీడియో ఇది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇంకోసారి హోటల్ సైడ్కే పోరండి. అంత బాగా, అంత క్రీమీగా, అంత ఇదిగా చాలా బాగుంది. ఉన్న స్మోకీ ఫ్లేవర్కి అంత టేస్టీగా ఎమ్మీగా ఉంది. నిజంగా ఇంట్లో అందరూ బాగా తిన్నారు దీన్ని, చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. నాన్ వెజ్ తినేప్పుడైతే బయటకు వెళ్ళొచ్చండి, వెజిటేరియన్కి బయటకు వెళ్ళినా వేస్ట్, అంత ఇదే ఉండదని మేము ఇంట్లోనే చేసుకుని ఇలా తిన్నాం friends. Thanks for watching my video. Thanks for supporting. Love you. Thanks for watching. Bye friends. Love you too. See you tomorrow. Bye friends.